ఇట్లా రండి.
పాకిస్తాన్ అరాచకం, పాకిస్తాన్ అరాచకం, పాకిస్తాన్ అరాచకం, పాకిస్తాన్ అరాచకం. వందే వందే వందే. बोलो स्वतंत्र भारत माता के, बोलो स्वतंत्र भारत माता के।
నరకాలి, నరకాలి. పాకిస్తాన్ నా కొడుకులే నరకాలి, పాకిస్తాన్ నా కొడుకులే నరకాలి, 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 నరకాలి. Down down Pakistan, down down Pakistan, down down Pakistan.
Vande Mataram, Vande Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
ఈరోజు రాయదుర్గం పద్మశాలీల తరపున శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో పాకిస్తానీయులు జరిపిన ఉగ్ర దాడిని ప్రపంచ దేశాలందరూ కూడా ఈరోజు నిరసిస్తున్నారు, ఖండిస్తున్నారు. ఈరోజు మానవ జాతి సిగ్గుపడేలా పాకిస్తాన్ పాకిస్తానీయులు భారతదేశంలోని హిందువులని హిందువు అని చెప్పి కాల్చి చంపడం అనేది ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు అన్ని మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా హిందువులనే ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో మనం పోరాడాల్సిన పోరాడాల్సిన అవసరం ఉంది. మనము ఎక్కడైతే మనం మనశ్శాంతిగా ఉండి మనము మానవత్వాన్ని చూపిస్తామో అక్కడ ప్రతి చోట దాడి జరుగుతోంది. ఈ దాడిని మనం హిందువులు కూడా మనం గుర్తించుకోవాలా. మనము ఈ దాడుల్ని ఖండించి మనం కూడా ఇటువంటి వాళ్ళని ఎదుర్కొనే శక్తిని పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొక్కసారి రాయదుర్గం పద్మశాలి సంఘం తరపున ఆ ఉగ్రదాడిని అంద అందరినీ ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పద్మశాలి సంఘం వాళ్ళు, మళ్ళా కురి సమాజం వాళ్ళు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగినది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన, మిలిటరీ డ్రెస్సులో వచ్చి టెర్రరిజం వాళ్ళు అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఒక అక్కడ దాడులు జరగడం చాలా ఘోరాతి ఘోరం. పహల్గామ్ గ్రామంలో ఒక ముస్లిమ్స్ల వాళ్ళు మిలిటరీ డ్రెస్సులో వచ్చి ఇతని హిందువా కాదా అనే డ్రెస్సులు చూసి వాళ్ళు ఖురాన్ కూడా చదవమని చెప్పి హిందువుల్నే చంపడం చాలా దారుణంగా. దీన్ని ఖండిస్తూ మేమంతా నిరసనగా ర్యాలీ చేస్తున్నాం.
దేశంలో ముఖ్యంగా తలమానికమైన కాశ్మీర్ని ఈ విధంగా విధ్వంసం చేయడము, భయాందోళన చేయడము అంతర్జాతీయంగా మన యొక్క సత్తాను చాటేకి అవకాశం ఇచ్చింది. అయినా ఈసారి ప్రతిసారి కాకుండా ఈసారి మాత్రం మట్టుపట్టేది లేదంటే గిన దాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో మనం ఏ శక్తి కూడా ఆపలేదు. అందులో కూడా ఇప్పుడు మన ప్రధాని గారు అన్ని దేశాలు సపోర్ట్ ఉన్నాయి. ఇప్పుడు సైగ చేస్తే చాలు ఇజ్రాయిల్ మొత్తం దింపేస్తుంది, ఇంకా ముస్లిం కంట్రీ అనేది ఉండకుండా చేస్తుంది. అయినా కూడా వాళ్ళకి బుద్ధి లేక లేదా ఇంకో రక పిరి పిరికి పంద చర్యగా దీన్ని ఖండిస్తూ ఈ శాంతి ర్యాలీని మనము దానికి ప్రతిఘటన చేస్తున్నాం.
శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాము. పుల్వామాలో జరిగిన ఘటనకు నిరసిస్తూ ఈరోజు రాయదుర్గంలో చేనే చేనేత కులాలంతా కలిపి ఐకమత్యంతో శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. కానీ పుల్వామాలో పుల్వామాలో జరిగిన ఘటన టెర్రరిస్టులు, పహల్గాంలో జరిగిన సంఘటన టెర్రరిస్టులు హిందువా ముస్లింసా అని చూసుకొని మరీ కాల్చి చంపడం చాలా దుశ్చర్య. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని భారత ప్రభుత్వం ఉపేక్షించకుండా వారికి తగిన గుణపాఠం చెబుతుందని మేమందరూ ఆశిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.